Hi friends, welcome to Star Vtv. టమోటాలు ఆరోగ్యానికి మేలు చేస్తాయని అందరికీ తెలిసిన విషయమే. సాధారణంగా ప్రతి వంటలోనూ టమోటాలను ఉపయోగిస్తూ ఉంటారు. కూరలు, సూప్స్, సలాడ్స్, రైస్ స్పెషల్ ఇలా ఒక్కటేమిటి, ఏ వంటలు చేయాలన్నా అందులో Tomato ఖచ్చితంగా ఉండాల్సిందే. అయితే ఎక్కువగా ఎర్ర టమోటాలు మాత్రమే ఉపయోగిస్తూ ఉంటారు. పచ్చి టమోటాలు తింటే ఆరోగ్యానికి మంచిది కాదు అనే అపోహ చాలా మందిలో ఉంది. కానీ అది ఏమాత్రం నిజం కాదు. ఎర్ర టమోటాలు మాత్రమే కాదు, పచ్చి టమోటాలు కూడా ఆరోగ్యానికి మేలు చేస్తాయి. వీటిని తినడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ అయితే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పచ్చి టమోటాలలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు, ఇన్ఫెక్షన్స్ నుంచి బయటపడతాం. అలాగే పచ్చి టమోటాలలో విటమిన్ కే అధికంగా ఉంటుంది. వీటిని తినడం వలన రక్తం గడ్డకట్టడం జరగదు. ఇవి రక్తం గడ్డకట్టడాన్ని నియంత్రిస్తుంది. పచ్చి టమోటాలు కళ్ళకు మంచివి. ఇందులో బీటా కెరోటిన్ పుష్కలంగా ఉంటుంది. వీటిని తినడం వలన కంటి సమస్యలు తగ్గిపోయి కంటి ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. పచ్చి టమోటాలు రక్తపోటును తగ్గించడంలో చాలా సహాయపడతాయి. రక్తపోటు ఎక్కువగా ఉండేవారికి పచ్చి టమోటాలు తినడం మంచిది. ఇందులో సోడియం తక్కువ, పొటాషియం ఎక్కువగా ఉంటుంది. పచ్చి టమోటాలు కేవలం ఆరోగ్యానికి మాత్రమే కాకుండా చర్మానికి కూడా మేలు చేస్తాయి. పచ్చి టమోటాలను ఎక్కువగా తినడం వలన వృద్ధాప్య ప్రభావం తగ్గుతుంది. ఆకుపచ్చ టమోటాలలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది చర్మ కణాలు ఏర్పరిచి ముడతలను తగ్గిస్తుంది.